మన ప్రజలకి, మన పిల్లలకు చెప్పుదాం అనే ఉద్దేశంతో నూతనంగా ఆవిర్భవించినటువంటి TBAC ఆదివాసీ, తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం ద్వారా మనం కొంత మెసేజ్ మన సమాజానికి, మన పిల్లల, మన ఆదివాసీ యువకుల ద్వారా, యువతి యువకుల ద్వారా అందిద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క చక్కటి ప్రోగ్రాం తీసుకున్నాం. ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం చెప్పే ముందు దయచేసి అందరూ కూడా సెల్ ఫోన్లను సైలెంట్లో పెట్టాలి. నా రిక్వెస్ట్. వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కానీ, వేదిక కింద ముందు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఎందుకంటే డిస్టర్బెన్స్ అయితే మనం ఇదే. ఓకే, పెట్టారా? నేను కూడా పెట్టాను. ఇప్పుడు మొదటగా మనం కరపత్రంలో ఇచ్చినటువంటిది ఏంటంటే, భారత రాజ్యాంగంలో 5వ 6వ భూభాగం గురించి ఇక్కడ వివరణాత్మకమైనటువంటి, విశ్లేషణాత్మకమైనటువంటి వివరణ ఇద్దామనే ఉద్దేశంతో ఈ పాయింట్ పెట్టాం. ఇవాళ 5వ 6వ భారత రాజ్యాంగంలో ఒకసారి ఇప్పుడు రాజ్యాంగంలోకి వెళ్దాం మనం. భారత రాజ్యాంగాన్ని కనుక తీసుకున్నట్లయితే, భారత రాజ్యాంగం రచించినప్పుడు 1949లో 395 నియమాలు, అధికరణలు, 22 భాగాలు, 8 షెడ్యూళ్ళతోటి భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. తర్వాత భారత రాజ్యాంగాన్ని అనేక రకాలుగా సవరణలు చేసి ప్రస్తుతం 470 నియమాలు, అధికరణలు, 25 భాగాలు, 12 షెడ్యూలుగా భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఈ 12 షెడ్యూల్లో ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఈ 5, 6 షెడ్యూల్. కరపత్రంలో మనం పెట్టాం 5, 6వ భూభాగం. ఈ 5, 6 ఎందుకు మనం మాట్లాడుకుంటున్నామంటే, ఈ 5, 6కి మనకి సంబంధం ఉంది. ఇవాళ మనం ఈ ప్రాంతంలో స్వేచ్ఛగా జీవిస్తా ఉన్నాము, స్వేచ్ఛగా హక్కులు అనుభవిస్తా ఉన్నాము, స్వేచ్ఛగా బతుకుతా ఉన్నాము, అంటే సంతోషంగా ఉన్నాము అంటే ఇవాళ ఈ 5, 6 రాజ్యాంగం గురించి, షెడ్యూల్ గురించి మనం తెలుసుకోవాలి. మరి ఈ 5, 6 భారత రాజ్యాంగ షెడ్యూల్ ఏం చెప్తా ఉందంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కనుక చూసినట్లయితే ఫిఫ్త్ షెడ్యూల్ కిందకి వస్తుంది. అంటే భారత రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది. ఈ ఫిఫ్త్ షెడ్యూల్ అనేది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు వేరుపడ్డాయి కాబట్టి. కానీ ఈ ఫిఫ్త్ షెడ్యూల్లో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి అంటే, ఫిఫ్త్ షెడ్యూల్ కలిగినటువంటి రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయి, ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలోకి, ఫిఫ్త్ షెడ్యూల్ పరిపాలన కిందకి ఎన్ని రాష్ట్రాలు వస్తున్నాయి అంటే 10 రాష్ట్రాలు వస్తూ ఉన్నాయి. 10 రాష్ట్రాలు. 10 రాష్ట్రాలు కలిగినటువంటి ప్రాంతం భూభాగాన్నే ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగం అని అన్నారు. దాన్నే ఏజెన్సీ ప్రాంతంగా రాజ్యాంగం ప్రకటించడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి సిక్స్త్ షెడ్యూల్ ఉంది. సిక్స్త్ షెడ్యూల్ అనేది మళ్ళీ అది సపరేట్. అంటే సిక్స్త్ షెడ్యూల్ 6వ భాగంలో వచ్చేసేమో 4 రాష్ట్రాలు వస్తూ ఉన్నవి. ఫిఫ్త్ షెడ్యూల్ 5వ భాగంలోకి వచ్చేసేమో 10 రాష్ట్రాలు వస్తూ ఉన్నవి. ఈ యొక్క 10 రాష్ట్రాలు ఏంటంటే మనకు ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, రాజస్థాన్ కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ, గుజరాత్ కానీ, మహారాష్ట్ర కానీ, జార్ఖండ్ కానీ, ఇట్లా ఇవన్నీ కూడా 10 రాష్ట్రాలు కలిగినటువంటి ప్రత్యేక భూభాగం, షెడ్యూల్ భాగం, 5వ భాగం ఇది ఫిఫ్త్ షెడ్యూల్. అలాగే మనకి 6వ భాగంలో ఏమొస్తుందంటే 4 రాష్ట్రాలు వస్తున్నాయి. వాటినే ఈశాన్య రాష్ట్రాలు అని చెప్పేసి అంటారు అనమాట. అవేంటి? మిజోరం, అస్సాం, త్రిపుర, ఇంకో రాష్ట్రం ఏదో ఉంది. ఇట్లా 4 రాష్ట్రాలు వస్తూ ఉన్నాయి అన్నట్టు. అంటే ఇప్పుడు మనం ఏ రాష్ట్రంలో ఉన్నాము అంటే 5వ షెడ్యూల్లో ఉన్నాం. అంటే ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో ఆదివాసులు అనే వాళ్ళం ఉన్నాము. ఈ ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో ఆదివాసులకు మరి హక్కులు, భారత రాజ్యాంగబద్ధంగా హక్కులు, చట్టాలు కల్పించడం జరిగింది. అయితే ఈ ఫిఫ్త్ షెడ్యూల్ భాగంలో అధికారం అనేది ఎవరికి ఉంటుంది, ఆదివాసీల బాగోగులు, క్షేమాలు, యోగక్షేమాలు అనేవి ఎవరు చూడాలి అనే దాని గురించి కూడా మనం చూసినట్లయితే 5వ షెడ్యూల్ భాగంలో జనరల్గా మన ప్రాంతంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేనో, మంత్రినో, ముఖ్యమంత్రికో అధికారాలు ఉండవు ఆదివాసీల హక్కుల గురించి కానీ, ఆదివాసీల ప్రాంతం మీద కానీ. అంటే మన ప్రాంతాన్ని మీద పూర్తి అధికారం ఉన్నది దేశంలో రాష్ట్రపతికి ఉంది, దేశంలో రాష్ట్రపతికి అధికారం ఉంది, రాష్ట్రంలో రాష్ట్ర గవర్నర్ గారికి అధికారం ఉంది. ఈ యొక్క గవర్నర్ గారు, రాష్ట్రపతి గారు గవర్నర్ గారి ద్వారా రాష్ట్రంలో ఆదివాసీ షెడ్యూల్ ప్రాంతంలో ఏం జరుగుతూ ఉంది, ఆదివాసీలు ఏ విధంగా ఉన్నారు, జీవన విధానం ఎలా ఉందని చెప్పేసి నివేదిక తెప్పించుకొని వారు రాష్ట్రపతి గారు మరి ఆదివాసీలకు ఏదైనా ఒక సంక్షేమ పథకాలు పెట్టాలన్నా, ఆదివాసీలకు ఏదైనా న్యాయం చేయాలన్నా, లేదా ఏదైనా తీసేయాలన్నా కానీ రాష్ట్రపతి గారు నిర్ణయం చేయడం జరుగుద్ది. ఉదాహరణకి ఏంటంటే రాష్ట్రపతి యొక్క అధికారాలు, విధులు ఏంటంటే షెడ్యూల్ ప్రాంతాన్ని తగ్గించాలన్నా, అంటే షెడ్యూల్ ప్రాంతం యొక్క పరిధిని తగ్గించాలన్నా, షెడ్యూల్ ప్రాంతం యొక్క పరిధిని అంటే నాన్ షెడ్యూల్ గ్రామాలను ఏజెన్సీ గ్రామాలుగా మార్చాలన్నా రాష్ట్రపతి గారికి అటువంటి అధికారం ఉంది. ఆ అధికారం ద్వారా మనం ఆ విధంగా చేసుకోవచ్చు. ఇంకొకటి, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ చట్టాలను సవరించాలన్నా, ఆదివాసుల సంక్షేమం కోసం ఆదివాసులకు నూతనంగా కొత్త చట్టాలను తీసుకురావాలన్నా కానీ రాష్ట్రపతి గారికి ఆదివాసుల మీద అధికారం ఉంది. అలాగే ఆదివాసులకు ఉన్నటువంటి రిజర్వేషన్లో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలన్నా, ఆదివాసీ జాతిలో ఇతర వేరే కులాలను కలపాలన్నా కూడా ఇవన్నీ కూడా రాష్ట్రపతి పరిధిలో రాష్ట్రపతి గారికి అధికారం ఉన్నాయి. ఈ విధంగా మనం చూసినట్లయితే ఫిఫ్త్ షెడ్యూల్లో 10 రాష్ట్రాలు కలిగి ఉన్నాయి. ఈ యొక్క 10 రాష్ట్రాల్లో మరి ఆదివాసీ భూభాగం కలిగినటువంటి ప్రాంతాలు మొత్తం కూడా రాష్ట్రపతి పరిధిలోకి వస్తవి. రాష్ట్రపతి పాలన అంటే రాష్ట్రపతి పరిధి షెడ్యూల్ భూభాగం ప్రాంతంలో ఆదివాసీల మీద రాష్ట్రపతి గారికి అధికారం ఉంటుంది తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉండదనేది మీరందరూ తెలుసుకోవాలి. ఈ విధంగా మనం రాష్ట్రంలో చూసినట్లయితే సుమారుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 850 గ్రామాలు నాన్ షెడ్యూల్ గ్రామాలుగా ఇంకా కూడా అవి మన ట్రైబల్ గూడాలు ఇబ్బంది పడతా ఉన్నాయి. అంటే 850 గ్రామాలు షెడ్యూల్ ప్రాంతంలో కలిసి ఉండాల్సినటువంటి గ్రామాలు షెడ్యూల్ ప్రాంతంలో అప్పుడు కలపకపోవడం వలన, అప్పుడంటే ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగం ఏర్పడ్డ తర్వాత షెడ్యూల్ ప్రాంతాలను గుర్తించలే, అప్పుడు ఆ గ్రామాలు మిస్ అవ్వడం వలన ఈరోజు నాన్ షెడ్యూల్ గ్రామాల్లో ఉన్నటువంటి మన ఆదివాసీ ప్రజలు చాలా మంది కూడా అనేక రకాలుగా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. అవి ఏంటంటే వాళ్ళు విద్యా రిజర్వేషన్ కానీ, ఉద్యోగ రిజర్వేషన్ కానీ, భూమి మీద హక్కు కానీ, ఇలా ఏజెన్సీ సర్టిఫికెట్ కానీ, ఇలా అనేక రకాలు. ఇవాళ మనం ఏజెన్సీలో ఉన్నాం కాబట్టి మనకేం తెలియదు. వాజేడు ఏటూరునాగారం చూసినట్లయితే సగం ఏజెన్సీ, సగం నాన్ ఏజెన్సీ. అట్లా కరీంనగర్ ప్రాంతం చూసినట్లయితే సగం ఏజెన్సీ, సగం నాన్ ఏజెన్సీ. ఇట్లా ఏజెన్సీని ఆనుకునే నాన్ ఏజెన్సీ గ్రామాలు కూడా ఉన్నవి. అటువంటి ఆదివాసీ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికరంగా సమస్యలు ఉన్నవి. అలాగే సిక్స్త్ షెడ్యూల్లో చూసినట్లయితే నాలుగు రాష్ట్రాలు ఉన్నవి. మరి ఆ సిక్స్త్ షెడ్యూల్నే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి రాష్ట్రాలు అంటాం. ఆ రాష్ట్రాల మీద కూడా రాష్ట్రపతి గారికి అధికారం ఉంటుంది. అలాగే అవి సిక్స్త్ షెడ్యూల్లో పూర్తిగా అధికారాలు మొత్తం కూడా ఆదివాసులకే ఉంటవి. ఈ విధంగా మనకి రాజ్యాంగంలో ఫిఫ్త్, సిక్స్త్ షెడ్యూల్లో ఆదివాసీల సంక్షేమ